Maruti WagonR VXI model 2018 petrol variant, single owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు లో బడ్జెట్లో 20-30 వేల కంచి కార్లు పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Maruti WagonR VXI model 2018, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 78,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే single owner, original body, original engine అంటున్నారు. 60% టైర్స్ ఉన్నాయి. 2018, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. 78,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Android touch screen, YouTube, Facebook, Twitter all functions available. Original body, original engine, type 3 model, latest model. Car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. మైలేజ్ కూడా 18+ మైలేజ్, సింగిల్ ఓనర్ కారు. ఓకేనా? కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి నిర్మల్. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 280 అన్నారు, 270 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 2,60,000, 2,60,000కు 18 మోడల్ వ్యాగనార్ అనేది మనం పెడుతున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. ఎందుకంటే 18 అంటే 290, 3 ల్యాక్స్ వరకు ఉంటుంది. అటువంటిది 2,60,000 ఫైనల్ అంటున్నారు. ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Maruti WagonR VXI model 2018, 2033 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఓనర్. ఓకేనా? Original body, original engine. Location వచ్చేసి నిర్మల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే అన్న, కార్ అయితే లొకేషన్ వచ్చేసి నిర్మల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon, good afternoon.